హలో ఫ్రెండ్స్, అందరికీ డ్రాగన్ ఫ్రూట్స్కి అయితే చాలా గ్యాప్ ఇచ్చాం కదా, మళ్ళీ సరుకు అయితే వచ్చింది మార్కెట్లోకి. మొత్తం మూడు లాట్లు వచ్చాయండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, లాట్ అంటే అర్థం ఒక రైతు తన పొలంలో ఎంతైతే పండిస్తాడో ఆ మొత్తాన్ని కలిపి ఒక లాట్ అంటారు. వీటితో పాటు ఒక బాక్స్ యాపిల్ కొనాలని మా ఆయన రేట్ అడిగారు.
చెప్పండి. ಎರಡೂವರೆ.
వీళ్ళు మాట్లాడుకున్నది కన్నడ లాంగ్వేజ్ అండి. ಎರಡು వరే అంటే రెండు వేల ఐదు వందలు ఒక బాక్స్. రేట్ ఎక్కువ అనిపించి తీసుకోలేదు. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఐదు బాక్సులు కొన్నాం. మనకి కేజీ తొంభై ఐదు రూపాయల లెక్క వేసినారు. ఇందులోనే కొంచెం సైజ్ చిన్నగా ఉన్నాయి, అవైతే కేజీ ఎనభై రూపాయల లెక్క అయితే ఇస్తున్నారు. మనమైతే క్వాలిటీ చూసి తీసుకున్నాం ఐదు బాక్సులు. మనం సరుకు కొన్నాక తెలిసిన వాళ్ళు వచ్చి సరుకు అయిపోయింది, మీ దాంట్లో ఒక రెండు బాక్సులు ఇవ్వండి అనేసి అడిగారు. కాదనకుండా రెండు బాక్సులు ఇచ్చాము. ఎందుకంటే మనకు సరుకు దొరకని రోజున వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారండి. ఎప్పుడూ కూడా మనతో పాటు వ్యాపారం చేసే వాళ్ళతో అండర్స్టాండింగ్ గా ఉండాలండి. ఒకానొక సమయంలో అది మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ సంచిలో కనిపిస్తున్నది పప్పాయ పండ్లండి. కేజీ ఇరవై రూపాయల చొప్పున ఇచ్చేస్తున్నారు. ఎనిమిది కేజీలు కొన్నాం మనం. ఇంకా మూడు బాక్సులు డ్రాగన్ అయితే ఆటోలో పెట్టించేసినామండి. రెడ్ కలర్ క్లాత్ కట్టిన బాక్సులు అయితే మనవే, మనం ఒకటే తీసుకురావట్లేదు ఆటో అబ్బాయి. వేరే వాళ్ళవి కూడా బాడిగ తీసుకున్నాడండి. కాబట్టి అవి దించి రావడానికి కొంచెం టైం పడుతుంది. ఆ లోపు మనం పప్పాయ జోడించుకోవచ్చులే అనేసి మనం బండి మీద తీసుకొచ్చేసాం. ఈ పండ్లు జోడించే విధానంలో కూడా ఒక్కో రకానికి ఒక్కో విధానం ఉంటుందండి. అన్ని ఒకే విధంగా జోడించకూడదు. ముందు లావుగా ఉన్న పండ్లు అయితే పెట్టాలండి, వాటి మీద చిన్న పండ్లు పెట్టాలి. ఒకవేళ చిన్న పండ్ల మీద పెద్దవి పెడితే గనక అవి మెత్తగయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ చిన్నవి పెద్దవి కలిపి జోడిస్తే గనక నీట్ గా కనిపించదండి చూడ్డానికి. ఒక్కో పండు అర్ధ కేజీ పైనే వస్తుందండి. పెద్ద సైజు ఉన్నవైతే కేజీకి రెండు వస్తున్నాయి, చిన్న సైజు ఉన్నవైతే మూడు నాలుగు వస్తున్నాయి. అట్లాంటి క్వాలిటీ తీసుకున్నాం మనం ఈ రోజు. డ్యామేజ్ అయిన పండ్లు జోడించేటప్పుడే పక్కన పెట్టేసేయాలండి, మనకు లెక్క దొరుకుతుంది ఎంత వేస్టేజ్ వచ్చింది అనేది. ఇక్కడ ఒక గీతలా లైన్ గా పెట్టడానికి కారణం అయితే నిన్న మిగిలిన కొన్ని అంజూరు అయితే ఉన్నాయండి ఇందులోన, దానికి తోడు దానిమ్మ పండ్లు కూడా ఉన్నాయి, అందుకే ఇలా జోడించాడు. పప్పాయ అయితే ఈ రోజు నేను వచ్చేసరికి సగం ఖాళీ అయిపోయిందండి, సగం మాత్రమే ఉంది. మనం కస్టమర్ కి కేజీ నలభై రూపాయలు చొప్పున ఇస్తున్నాము. మొత్తానికి మన బండి మీద నాలుగు రకాల పండ్లు అమ్మడం ఇదే మొదటిసారండి. జనం నిలబడ్డం చూసి బాగా అమ్ముడుపోతున్నాయేమో, సగం ఖాళీ అయిపోయి ఉంటాయిలే మధ్యాహ్నానికల్లా అనుకున్నాను. కానీ నేను అనుకున్నది జరగలేదు. మంచి క్వాలిటీ ఉన్న పండ్లు తీసుకొచ్చాం కదా, ఒకే రోజులోనే అయిపోతాయిలే అనుకున్నాము. కానీ సాయంత్రం అయినా కూడా అసలు దీంట్లో సగం కూడా అయిపోవట్లేదు. దీనికి కారణం మనకన్నా ఒక రెండు కిలోమీటర్ల ముందున ఆటోలో వంద రూపాయలకి కేజీ అయితే అమ్ముతున్నారంట. వంద రూపాయలకి కేజీ ఇచ్చే పండ్లు అయితే కేజీకి ఆరు ఏడు వస్తాయండి. అంత చిన్న సైజు ఉంటాయి. జనం క్వాలిటీ చూడరు, రేటు చూస్తారు కదా, అందుకే మనదైతే స్లో మూమెంట్ అయిపోయింది. రాత్రి ఏడు గంటల కల్లా వర్షం స్టార్ట్ అయిందండి. ఇంక ఇప్పుడు అయ్యే కథ కాదు వ్యాపారం, ఇంటికి వెళ్దాం అనేసి అన్ని కప్పు పెట్టుకుని ఇంటికైతే దొబ్బుకెళ్ళాం బండిని. అక్కడే పండ్లు ఎత్తి పెట్టుకుంటూ ప్యాకింగ్ చేస్తే తడిసిపోతామని ఇంటికొచ్చి ప్యాక్ చేసామండి మిగిలిన వాటిని. మార్కెట్ లో పండ్లు ఎలా ప్యాకింగ్ చేస్తారో ఇక్కడ మా ఆయన చేస్తారు చూడండి. ఎక్కువసేపు వీడియో తీయడానికి కావట్లేదు నాకు, వర్షం పడుతుంది. బాక్స్ కి నాలుగు వైపులా ఈ విధంగా అయితే న్యూస్ పేపర్ వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మాత్రమే వేయాలండి. మనం ఎలా పడితే అలా అంటే అడగాను మాత్రమే పండ్లు వేసి పెడతాను అంటే కుదరదు. ప్యాకింగ్ చేసే విధానం నీట్ గా ఉంటే పండ్లు కూడా ఫ్రెష్ గా ఉంటాయండి. మనకు వేస్టేజ్ అనేది పోదు. మనం ఎలా పెడితే అలా దొరికితే గనక పండ్లు మెత్తగా అయిపోతాయి. ఇంకా పొద్దున్నే అమ్ముకోవచ్చులే అనేసి ఫుల్ గా ప్యాక్ చేసి ఈ విధంగా పెట్టేసినాము. ఏ రకం పండ్లు అయినా సరేనండి, మొదటి రోజు కనీసం వ్యాపారం ఏమీ లేదన్నా కూడా సగం అయిపోతే టెన్షన్ ఉండదు మనకి. సగం కూడా అయిపోలేదా అంటే కొంచెం ఎదా చేయాల్సి వస్తుంది. ఇంకా పొద్దున్నే నేనైతే బాక్సులు ఎత్తి పెడుతున్నాను బండి మీద దొబ్బుకెళ్ళడానికి. మనం తీసుకొచ్చిందే మూడు బాక్సులు, అందులో ఫుల్ గా ఒక బాక్స్ కూడా ఖాళీ అవ్వలేదండి ఫస్ట్ రోజు. తినగ తినగ వేమ తీయనుండో అన్నట్టు మోయగా మోయగా బరువులు అలవాటైపోతున్నాయండి రోజు నాకు. ఇంతకు ముందు పదహైదు కేజీలు మొయ్యాలి అంటే అదే పెద్ద బరువు అనుకునేదాన్ని అండి. కానీ ఇప్పుడు ఇరవై కేజీలు ముప్పై కేజీలు కూడా చాలా ఈజీగా ఎత్తగలుగుతున్నాను. ఏ పని అయినా సరేనండి చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది. మా ఆయనకి ఈ రోజు నా మీద ప్రేమ ఎక్కువయ్యి అంత దూరం ఏం మోస్తావులే, బండిని స్టెప్స్ దగ్గరికి దొబ్బుకొస్తానా అని దొబ్బుకొచ్చారు. ఇంతకు ముందు పండ్ల వ్యాపారం అంటే జీరో నాలెడ్జ్ అండి, అసలు ఏమీ తెలిసేది కాదు నాకు. కారణం ఎప్పుడు మా ఆయనతో కలిసి మార్కెట్ కి వెళ్లేదాన్ని కాదు, బండి మీద వ్యాపారం చేసిన దాన్ని కాదు. ఇప్పుడు నేను కూడా ఆయనతో పాటు మార్కెట్ కి వెళ్లి సరుకు తీసుకొచ్చి ఇద్దరం వ్యాపారం చేస్తాం కాబట్టి ఇందులో లోటుపాట్లు, నష్టం, లాభం అన్ని తెలుస్తున్నాయి. రెండో రోజైనా పండ్లు మొత్తం అమ్మేద్దాం అనేసి చిన్న సైజు ఒకవైపు, పెద్ద సైజు ఒకవైపు పెట్టాము. చిన్నవి వంద రూపాయలకి, పెద్దవి నూట ముప్పై రూపాయలకి అమ్ముతున్నాము. మరుసటి రోజు మార్కెట్ లో హోల్సేల్ రేట్ అయితే తగ్గింది. ఈ సైజు కాయలే ఎనభై రూపాయలకి ఇస్తున్నారండి. మనమైతే నిన్న తొంభై ఐదు రూపాయలకు కొన్నాము. ముందు నుయ్యి వెనక గొయ్యి అయిపోయింది పరిస్థితి. మొత్తానికి క్వాలిటీ చూసి మోసపోయాం అనిపించింది. వీటిని మూడు రోజులు అమ్మితే మనకు వచ్చిన లాభం ఏడు వందలు. ఒకే రోజులో అయిపోయి ఉంటే మంచి లాభం వచ్చేది. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.